హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఏం చేస్తున్నారు అందరూ? నేను ఈరోజు పప్పు బీరకాయ వండుతున్నాను, పెసరపప్పు బీరకాయ. కానండి అందరూ వండుకుంటారు, ఇందులో ఏముంది అనుకోకండి. అమ్మమ్మ ఎలా చేస్తుంది వచ్చో నేను అలా చేస్తున్నాను. పప్పు బీరకాయ ఇలాగే వండేవారు అమ్మమ్మ, నేను అలా చేస్తున్నాను. అందులో కొంచెం కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను నేను. పప్పు బీరకాయ ఎలా చేస్తున్నాను అన్నది, పెసరపప్పు బీరకాయ కొత్తిమీర పచ్చడి ఎలా చేస్తాను అన్నది చూద్దరిగానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ప్లీజ్ అండి. అండి రండి, పప్పు బీరకాయ ఎలా చేయాలన్నది కొత్తిమీర పచ్చడి మిక్సీ పెడతాను, ఓకేనండి. నేను పెసరపప్పు బీరకాయ కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. కాంబినేషన్ రెండింటికి బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేద్దరు. కానీ పెసరపప్పు ఇంక గ్లాస్ తీసుకున్నానండి నేను, ఇద్దరు మనుషులకే. దాన్ని బట్టి మీరు ఎక్కువ వాడేలా ఉంటే క్వాలిటీ ఎక్కువ తీసుకోండి, కొంచెం కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోద్ది. ఒక అయితే ఒక బీరకాయ చెక్కేసి పెట్టాను. ముందు పప్పు స్టవ్ మీద వేసేసుకున్నాను. పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. కుక్కర్లో వేసుకోవచ్చు, కానీ ఒక ఇజ్జలు వచ్చినా కూడా పెసరపప్పు కొంచెం టేస్ట్ మారిపోద్ది, అంతగా బాగోదు, బాగా మెత్త గంధంలాగా అయిపోద్ది. అందుకని స్టవ్ మీద ఉడకపెడుతున్నాను. ఉడికాక బీరకాయ ముక్కలు అందులో వేసేద్దాం. తాలింపు ఎలా పెట్టాలో చెప్తాను. బీరకాయ ముక్కలు ఎప్పుడు వేయాలన్నది మిక్సీ పెడతాను. కొత్తిమీర పచ్చడి కాంబినేషన్ ఎలా ఉంటుంది అన్నది కూడా మిక్సీ పెడతాను, ఓకేనండి. ఉడుకుతుంది పెసరపప్పు, కొత్తిమీర రావులు వేపేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుని నువ్వుల నూనె వాడతాం, మీకు తెలుసు కదా. మీరేం చేస్తారు రోజు అన్నది కామెంట్లో చెప్పండి. కొంచెం పచ్చెనపప్పు, కొంచెం పప్పులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి. నేను పచ్చిమిర్చి వేస్తున్నాను నాకు కొత్తిమీర పచ్చడిలో. మిరపకాయలు కూడా వేసుకుంటారు కానీ పచ్చిమిర్చి అయితేనే బాగుంటుంది. రెండు టమాటాలు, టమాటాలు మగ్గాక కొంచెం సాల్ట్ వేద్దాం. కొంచెం టమాటాలు మగ్గాక అప్పుడు కొత్తిమీర చింతపండు అందులో వేసేద్దాం. టమాటాలు మగ్గి టమాటాలు వేగినాయో లేదో చూద్దాం. కొంచెం తిరగ వేద్దాం.
పప్పు ఉడికిందో లేదో చూద్దాము. పప్పు ఉడికిపోయింది. ఇందులో బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇలా ఉడికాక పప్పు కుక్కర్ ఎక్కేసుకొచ్చాను. కుక్కర్లో బాగోదండి. ఉన్న పప్పులకైతే పర్వాలేదు, కుక్కర్ బాగానే ఉంటుంది. బీరకాయ పప్పుకైతే బాగోదు. అందుకనేసి ఇది ఇలా పెట్టుకుంటేనే బాగుంటుందండి. కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర ఎక్కువ వేగక్కర్లేదండి, ఎక్కువ వేగితే ఫ్లేవర్ పోద్ది. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. పప్పు బీరకాయ ఉడుకుతుంది, తాలింపు చెప్తాను, సీ పెడతాను మీకు. ఇది కొత్తిమీర పచ్చడి చేసాక సీ పెడతాను మీకు. వేడి నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం, మన చింతపండు గట్టిగా ఉంటాను. ఇది ఇందులో వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. బీరకాయ తాలింపు పెట్టేటప్పుడు పచ్చడి చేశాక మీకు సీ పెడతాను, ఓకేనండి. చూద్దామండి. స్టవ్ పెట్టేసి ఇంకా బీరకాయ ఇలా ఉడికిపోయిందండి. అండి మెత్తగాను. పప్పులో కొద్దిగా పసుపు వేద్దాం, కొంచెం పసుపు. మీకు పప్పులు తాలింపులు ఇష్టమైతే తాలింపు పప్పులు మీరు వేసు మీరు వేసుకోండి. నేనైతే వేయట్లేదండి. ఓన్లీ కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేపేసి తాలింపులు వేసేస్తాను. మీకు ఇష్టమైతే తాలింపులు వేసుకోవచ్చు అండి. నేనైతే వేయను, అంటే పెద్ద ఇష్టపడరు ఇందులోను. మీరేం చేశారన్నది నాకు కామెంట్లో చెప్పండి. పింక్ సాల్ట్ వాడుతున్నాం, పింక్ సాల్ట్ వాడుతున్నాం. కళ్ళుప్పు కానీ పింక్ సాల్ట్ కానీ మంచిదండి, అదే వాడండి అందరూ కూడా. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి, వంటకు కూడా మంచిది అంటారు కదా. వీలైన మట్టుకు వెల్లుల్లిపాయలు ఎక్కువ వాడతా ట్రై చేయండి, ఓకేనండి. జీలకర్ర కూడా వేయను నేను, అంత ఇష్టపడరు అందుకనేసి.
ఇది అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అలా వేసేస్తాం. ఒక్క ఉడుకు కాలింపుకొని దాన్ని పట్టిదాకా ఒక్క ఉడికించి కట్టేద్దామండి. కొత్తిమీర పచ్చడి అయితే చేసానండి. చిన్నప్పుడైతే అంత మాట రుబ్బురోల్లోనే రుబ్బుకునేవాళ్ళు. ఇప్పుడు ఏముంది, మిక్సీలే పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా రుబ్బేవాళ్ళు రుబ్బుకుంటున్నారులేండి, బాగుంటుంది కదా. రుబ్బురోళ్ళు సంతకాళ్ళు పెట్టుకుంటే ప్లేస్ ఉండాలి కదండి. రెంటకుండి కాడ రుబ్బురోళ్ళు సంతకాళ్ళు అయితే ఉన్నాయి, కానీ ప్లేస్ లేక. ఇదిగోండి కొత్తిమీర పచ్చడి అయితే. ఇదిగోండి పప్పు. అయింది కొత్తిమీర పచ్చడి. కొత్త ఆవకాయ ఉంది కదా, అది కూడా వేసుకుందాం. కొత్త ఆవకాయ వేసుకున్నా బాగుంటుంది. ఇదిగోండి పప్పు బీరకాయ, పెసరపప్పు బీరకాయ కొత్తిమీర పచ్చడి కాలిపోతుంది. చూసారా అండి ఎలా ఉన్నాం? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. మరో మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.